హాయ్ అండి. అమ్మో, అందరూ బాగున్నారా? మన ఛానల్ Malathi apple channel ఇష్టమైతే లైక్ ఇచ్చి ఒక పది మందికి షేర్ చెయ్యండి. ఇష్టపడిన వాళ్ళు, మాలతి ఆంటీ వీడియోలు ఇష్టపడేవాళ్ళు, మాలతి ఆంటీకి ఇష్టపడేవాళ్ళు.
ఈ కాలు కింద మ్యాట్లు బాగున్నాయండి. ఇవి మనం కుట్టించుకున్నావు కాబట్టి, మన సారీస్ కాబట్టి మనం ఎలాగుతుక్కునే బాగుంటుందండి. అయితే ఈ పదిహేను పదిహేనుకి ఆరు వందలు ఇచ్చానండి. అయితే ఒకటి నలభై రూపాయలు, మన క్లాత్ ఇచ్చి నలభై రూపాయలు. అదే మన క్లాత్ ఇవ్వకుండా కొనుక్కుంటే యాభై రూపాయలు ఒకటి. అయితే యాభై రూపాయల కోసం కాదండి, యాభై రూపాయలు పెట్టి కొంటాము. అవి ఎక్కడెక్కడో క్లాతులు ఎంతోమంది అమ్మేసినవి కుట్టేసి ఇస్తారు మనకి. అవి ఏం క్లాత్లో మనకు తెలియదు కదండి. అందుకే నాకు అలాగ ఇష్టం లేక మన నా శారీస్ అంతా కుట్టించానండి. అయితే నేను ఒకటి మోసపోయానండి. ఎలా మోసపోయానంటే, ఇదివరకు ఎనిమిది నెలల క్రితము ఒక అతను వచ్చాడండి సైకిల్ మీద మా లైన్కి. అప్పుడు ఇరవైకి వేసానండి. ఇరవైకి ఒకటి తక్కువ పంతొమ్మిది మ్యాట్లకి ఇచ్చాను. అతను పట్టుకొని మంచి శారీస్ అండి పట్టుకొని వెళ్ళిపోయాడు, రాలేదు. మళ్ళీ ఇప్పుడు వారం రోజుల క్రితము ఇవి ఇచ్చానండి. ఇస్తే నాలుగు రోజుల్లో కుట్టేసి ఇచ్చాడండి, తెచ్చాడండి. ఇది ఇంకొక అతనండి. అయితే మాలతి ఆంటీ నువ్వు కొనుక్కోవచ్చు కదా, ఈ ప్రాబ్లం అంతా ఎందుకు, బట్టలు ఇచ్చి మళ్ళీ ఆరు వందల రూపాయలు ఇచ్చావా మీరు అనొచ్చు. నాకు అవి ఇష్టం ఉండవండి అమ్మినవి, అందుకే నేను ఎప్పుడైనా ఇలాగే కుట్టించుకుంటాను. బయట మా అబ్బాయి కొన్నివి నాలుగైదు కొత్త ఇంటికి, అక్కడ మా ఊర్లో ఇంటికి కొన్నాడు. అవి ఐదు వందలు నాలుగు వందలు కానీ అవి ఎన్నాళ్ళు ఉండట్లేదండి. ఇవి అయితే మనం చెయ్యితో కూడా ఉతుక్కోవచ్చు, వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, అన్ని కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. మీకు ఏ కలర్ నచ్చాయో మీకు నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. అయితే ఇంకొక పది కావాలండి. ఇప్పుడు పదిహేను కదా, ఇంకో పది అయితే మా మా పల్లెటూరు ఇంటికి, ఇక్కడ ఇంటికి, అక్కడ రెండు ఫ్లోర్లు కదా, పైన కిందన, అక్కడికి ఇక్కడికి, ఇవి రెండు ఫ్లోర్లు, ఇక్కడ రెండు ఫ్లోర్లు మేము వాడుతున్నాం ఇది ఈ బిల్డింగు కాబట్టి అక్కడికిక్కడికి సరిపోతాయి. అయితే మీరు నాకు నచ్చిన కలర్లు ఏంటంటే పింక్ కలరు, ఎల్లో కలరు. అయితే అగో నేను పట్టుకున్నానా, అవి అయితే మాత్రం మాపు బాగా వారుతాయి కదండి. అయితే నేను ఇలాగ కుట్టించి నేను చాలా ఆనందం పడ్డానండి. ఎందుకంటారా, తొలిసారి బాధపడ్డాను. నా సారీస్ అంతా ఇచ్చేసానండి వారం రోజుల క్రితం. అంటే ఇప్పుడు కాదు, అప్పుడు. అది ఎనిమిది నెలలు ఏడు నెలలు అవుతుందండి. వాడు రాలేదు, స్విచ్ ఆపేసాడు ఫోను, పోయేవండి నాకు. అనవసరంగా ఒక నెల రోజులు బాధపడ్డానండి. ఎందుకంటే బాధపడ్డానంటే, అప్పుడు ఇచ్చిన మంచి సారీస్ అండి, ఇంకా డార్క్ ఇచ్చానండి నాకు బాగుండాలని. మీకు నచ్చాయా? మాలతి ఆంటీ ఇలా మోసపోయింది. మాలతి ఆంటీ ఇలా మోసపోతాను, ఎవరి మాటలు ఏం చెప్తే అది నమ్మేస్తానండి. మరి ఏం చేయడం, నమ్మాలి కదా, నమ్మి ఇలా మోసపోయాను. ఇంకేంటి, బాగున్నాయండి. మీకు నచ్చితే ఏ కలర్ నచ్చా మీరు మెసేజ్ పెట్టండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఉంటాయి. వంటకం కూడా పెట్టున్నాను, మంచి వంటకం. ఇవి ఫ్రూట్స్ అండి, మా అమ్మాయి తెచ్చింది యాప్లీకి కొనేసి. ఈ ఫ్రూట్స్ చాలా ఇష్టం అండి యాప్లీకి, నాకు ఇష్టమేనండి. ఈ డావిన్ ఫ్రూట్స్ అంటారు కదా, అవండి. చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను నైట్కి పదకొండున్నరకి మీకు వాయిస్ మెసేజ్ ఇస్తున్నానండి. ఎందుకంటే పొగలంతా ఇప్పుడు వినాయకుడు అయిపోయింది కదండి, దుర్గాదేవిని మా ఇంటి ఎదురుగా పెట్టేస్తున్నారండి. ఇంకా గోల గోలగా ఉంటాయండి. అప్పుడే గోల పందిర్రకి అన్నిటికీ రెడీ అవుతున్నారు. ఇప్పుడు ఈ చిప్స్ ప్యాకెట్లన్నీను మా చిన్నమ్మాయి కొని తెచ్చిందండి. చూడండి, బేక్ అండి, యాప్లీ కోసం బేక్ డైలీ ఉండాలి కదా, మార్నింగ్ బేక్కి ఈవినింగ్ బేక్కి, అందుకు తీసుకొచ్చింది. ఒక్కొక్కసారి నేను చేసి పెడతానండి, ఒక్కొక్కసారి నా ఒంట్లో బాగాలేకపోతే కొని తెమ్మని చెప్పానండి. నువ్వు కొంటే నేను డైలీ చేయాలంటే ఇబ్బంది అయిపోతుంది అని అంటే ఇవ్వండి అన్నీ తీసుకొచ్చిందండి. మరి బనానా చిప్సు, తర్వాత బంగాళదుంపల చిప్సు, చేగోడీలు, అది కాకరకాయ చిప్స్ అండి. కాకరకాయ చిప్స్ చాలా బాగుంటుందండి. ఇది శనగ పలుకులు పకోడీలాగా ఉంటాయి కదండి, మిక్సరీ శనగ పలుకులు మిక్సరీ అంటారు, పకోడీ అంటారండి. ఇవన్నీ కూడాను తీసుకొచ్చే తీసుకొచ్చిందండి. అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసిందండి. మళ్ళీ జ్యూస్ అండి, ఏం జ్యూస్ అంటే దాళం జ్యూస్ కూడా అండి తీసుకొచ్చింది. అన్నీ దాళం అవి కొబ్బరి ఉండలండి, కొబ్బరి ఉండలు అవి అవి కొబ్బరి ఉండలు చాలా బాగుంటాయి కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కొబ్బరి ఉండలు. అయితే జ్యూస్ కూడా కావాలంటే దాళం జ్యూస్ అంటే ఇష్టం అండి, దాళం జ్యూస్ కూడా తీసుకొచ్చింది. ఆయిల్ కూడా అయిపోయింది. ఒక బిస్కెట్ ప్యాకెట్ కావాలంది, అన్ని రకాలు ఉన్నాయి, ఇది కావాలన్నది. ఈ బిస్కెట్ ప్యాకెట్ ఆన్లైన్ అగోండి ఆర్డర్ చేసింది అన్నీను, ఆర్డర్ చేసుకుంది. ఆర్డర్ చేసి అదిగో ఆయిల్ యాప్లికి అయిపోయింది ఆయిలు. తర్వాత డ్రింక్స్ అండి, అదే జ్యూసు, దాళమ్మ జ్యూస్ అండి, అవి తీసుకొచ్చింది. వర్షం పడుతుందండి, ఆర్డర్ చేసింది. ఈ మధ్యన వర్షం ఎక్కువగా ఉంది కదండి, అందుకండి. అదిగోండి అన్నీ వాళ్ళ మమ్మీ ఏమి యాప్లీ వాళ్ళ మమ్మీ ఏమి ఆర్డర్ చేసిందండి. రెండు రోజులు డ్రింక్ అయిపోద్దండి.
క్యాబేజీ బుట్ట అండి, చిన్న ముక్క ఉంది. ఈ ముక్కని నేను ఇది వాడాలా ఇది వాడాలో తెలియట్లేదు. ఇది ఉంది చిన్నది అవుతుంది, గుండ అయిపోద్ది కాబట్టి దీన్ని కొంచెం కోరితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఇదే ఇది అనేది తెలియట్లేదు. ఏదో ఒకటి వాడదాం, ఇది వాడదాం. ఇది బాగుంది కదా, దీంతో బాగుంటుంది. అంటే కొద్దిగా లావుగా వస్తుంది, అది కొద్దిగా చిన్నది వస్తుంది ఇది. ఇప్పుడు దీన్ని మనం ఇలా పట్టుకొని మొత్తం ఇలాగా ప్రెస్ చేయడమని చూడండి, ఇలాగ వచ్చేస్తుంది. ఇదిగోండి వస్తుంది. ఇదిగోండి చక్కగానే మొత్తం తీసేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వస్తుంది. ప్లేట్ ఉందండి ఇక్కడ. ఇదిగోండి చక్కగా కడిగేసుకున్నాను ఇది. ఇదిగోండి బాగా వచ్చింది కదా, ఇది కడిగేసుకున్నాను నీట్గా. ఇప్పుడు దీన్ని ఇలాగా వేసేసుకోవాలి. ఇదిగోండి శనగపిండి, దీనికి సరిపోయే శనగపిండి శనగపిండి వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు, ఎందుకంటే తక్కువ ఉల్లిపాయలు చేస్తున్నాను అంటే డామినేషన్ చేసేస్తుంది, అందుకని. కారం, జీలకర్ర పొడి, మరి సాల్ట్. నేనైతే మనకి సోడా గుండ వేయట్లేదండి, సోడా గుండ అయితే వేయట్లేదు. ఇదిగోండి కొత్తిమీర. సింపుల్గా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, సింపుల్గా చేస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా కలిపేసుకొని చాలా బాగుంటుందండి. పిల్లలకి అంటే యాపిల్ అన్నది క్యాబేజీ బుట్ట ఫ్రై చేసి కట్టానండి. కట్టిన తర్వాత అన్నది నాకు వచ్చేటప్పటికి ఈవినింగు క్యాబేజీ బుట్ట సన్నంగా కట్ చేసి నాకు పకోడీ చెయ్యు, క్యాబేజీ పకోడీ అని అన్నదండి, అందుకే చేస్తున్నాను. ఇదిగోండి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే క్యాబేజీ బుట్టకి వాటర్ ఉంటుంది ఎక్కువగాను. అందుకే మనం ఏం చేయాలంటే చేయితో కలుపుకుంటే బాగుంటుంది, వాటర్ ఉంటుంది, చూసుకొని కలుపుకోవాలి.
ఎక్కువ శనగపిండి వేయకూడదు. మీ దగ్గర బియ్యం పిండి ఉంటే కొద్దిగా కలిపినే బాగుంటుంది, కానీ మా ఇంట్లో ఎవరు తినరండి, ఫ్రెష్గా బాగుండాలి. అంటే ఒట్టి శనగపిండితోనే చేయమంటారు. చూసారా ఎలాగొస్తుంది అంటే కొద్దిగా ఒక్క చుక్క వేసాను, అయినా సరే సరిపోతుంది. చూసారా వాటర్ వస్తుంది అనమాట. క్యాబేజీ బుట్ట కడిగేసాను కదా, కడిగేసి వడ వేసుకున్నాను కానీ వాటర్ వస్తుంది మనకి. ఇలాగైతే సరిపోతుంది. ఇలాగ పకోడీ చక్కగా నీట్గా చక్కగా నేను కొంచెం ఒక్క చుక్కే వాటర్ వేసాను, కానీ చక్కగా కలుపుకున్నాను. ఇప్పుడు దీనికి ఇలాగ ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి, మొత్తం ఇలాగ వేసుకోవాలి. ఇదిగోండి చూసారా. రండి పకోడీ చేద్దాం. ఆయిల్ వేడెక్కినట్టుగా ఉందండి. ఇదిగోండి ముద్ద వేస్తున్నాను చూడండి. పకోడీ చిన్న చిన్నది ఇలాగ వేసుకోవాలి, బాగుంటుందండి. యాపిల్ ఏమి ఈవినింగ్ వచ్చి ఈవినింగ్ చేస్తున్నానండి, నాలుగు గంటలకి. ఇది నాలుగు గంటలకి చేస్తాను. ఇదిగోండి చూడండి పకోడీ చూసారా, బాగుంది కదా. యాప్లీ కోసం నాలుగు గంటలకు వస్తాను. నాకు ఉల్లిపాయలు ఎక్కువ వేయకండి, ఉల్లిపాయలు ఎక్కువ వేసారు అనుకోండి డా ఈ క్యాబేజీ బుట్ట డామినేట్ చేసేస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయల వల్ల క్యాబేజీ బుట్ట టేస్ట్ మనకు తెలియదు పకోడీ అని. అందుకే మనకి ఉల్లి పకోడీ అయితే ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి తప్పను, క్యాబేజీ పకోడీకి మాత్రం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకూడదండి. ఉడికిపోయిందండి క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుంది కదా చూడడానికి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా చాలా టేస్ట్. క్యాబేజీ బుట్ట చాలామంది తినరండి, కానీ మా యాపిల్కి ఫ్రై అయినే ఎంత బాగా తింటుందో. అయిపోయిందండి. ఇదిగోండి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా పకోడీ ఎంత బాగుంది కదా. యాప్లీ నేను వచ్చేటప్పుడు చెయ్యి అన్నది, ఇగో నాలుగు అయ్యింది చేశానండి. నేను తింటాను. ఇవి ఎండగా ఈవేళ ఉంది, వర్షం పడినే ఒక్కగా ఉంది. దీంతో జ్యూస్ తాగితే బాగుంటుందండి.
ఆకలేస్తుంది, డ్రాగన్ ఫ్రూట్స్ తింటున్నాను. Bye friends.